A V M coaching centre Kotananduru మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus D S C, EAMCET, POLYCET, A P R J C, Sainik, Navodaya. A V M coaching centre Kotananduru.
జిల్లాలో మావోయిస్టుల కదలికలపై పూర్తి నిఘా. జిల్లాలో మావోయిస్టుల కదలికలపై పూర్తి నిఘా ఉంచామని జిల్లా ఎస్పీ బిందు మాధవ్ తెలియజేశారు. కాకినాడ జిల్లా కోటనందూరు పోలీస్ స్టేషన్ను వార్షిక తనిఖీల్లో భాగంగా ఈరోజు సందర్శించారు. ఎస్పీ బిందు మాధవ్కు D S P Srihariraju, Tuni rural C I Chennakeswararao, Kotananduru S I T Ramakrishna స్వాగతం పలికారు. అనంతరం ఎస్పీకి గౌరవ వందనం సమర్పించారు. పోలీస్ స్టేషన్ పరిసర ప్రాంతాలను పరిశీలించిన అనంతరం రికార్డులు తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ వార్షిక తనిఖీల్లో భాగంగా కోటనందూరు పోలీస్ స్టేషన్ను సందర్శించడం జరిగిందని, రికార్డులు సక్రమంగా ఉన్నాయని, ఎస్ఐ సిబ్బంది మహిళా పోలీసులను కలుపుకొని ప్రజలతో మమేకమై ఉండాలని చూసినట్లు తెలియజేశారు. మావోయిస్టులు కదలికలపై నిఘా ఉంచామని, ఇంటెలిజెన్స్ సక్రమంగా పనిచేస్తుందని అన్నారు. కోటనందూరు ఏజెన్సీకి దగ్గర కావడంతో ఈ పరిధిలో గంజాయి రవాణా జరుగుతుందని, ఇంటెలిజెన్సీ సహకారంతో పూర్తి నిఘా ఉంచి పట్టుకోవడం జరుగుతుందని, పట్టుబడిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటున్నామని తెలియజేశారు. దొంగతనాల విషయంలో మాట్లాడుతూ ఎవరైనా ఇతర ప్రాంతాలు వెళ్లేటప్పుడు పోలీసులకు సమాచారం ఇస్తే తగిన చర్యలు తీసుకుంటామని, ఈ అవకాశాన్ని ఎవరూ వినియోగించుకోవటం లేదని తెలియజేశారు.
आपका निरीक्षण के लिए गार्ड हाजिर है। गार्ड कंधे चेस्ट गार्ड सेंट्री खड़े रहो, बाकी विसर्जन।
ఈరోజు యాన్యువల్ ఇన్స్పెక్షన్లో భాగంగా కోటనందూరు పోలీస్ స్టేషన్ విజిట్ చేసి కేసెస్ ఏమైతే రిజిస్టర్ అయ్యాయో వాటిలో అండర్ ఇన్వెస్టిగేషన్ ఏమి ఉన్నాయి, పెండింగ్ ట్రయల్ ఏమున్నాయి, ఇవన్నీ రివ్యూ చేయడం జరిగింది. వాటితో పాటుగా స్టేషన్ హౌస్ ఆఫీసర్ కొన్ని రికార్డ్స్ మెయింటైన్ చేయాలి. ఆ రికార్డ్స్ అన్నీ ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు ఇవన్నీ చూసి, తర్వాత ఇక్కడ సిబ్బంది ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళందరితో ఇంటరాక్ట్ అయ్యి, అట్లానే గ్రామ మహిళా సంరక్షణ కార్యదర్శులతో ఇంటరాక్ట్ అయ్యి ప్రజలకి ఇంకా బెటర్ సర్వీస్ డెలివరీ చేసేలాగా, ఇంకా బెటర్ సేవలు అందించేలాగా ఏమేమి స్టెప్స్ తీసుకోవాలో వాళ్ళకి చెప్పడం జరిగింది. Thank you.
చెప్పండి.
సార్, జిల్లాలో మావోయిస్టుల
అసలు రాగానే పట్టేసుకున్నామండి, ఇంకా కదలికలు ఏమీ లేవు.
సార్
ఒక అడుగు పెట్టంగానే వెంటనే పట్టేసుకున్నాము.
సార్ అదే sir
further గా ఇంకేదన్నా ఉంటే కూడా we will take very stern action. We have our good intelligence network.
sir
మనకి ఇంటెలిజెన్స్ నుంచి కూడా మంచి సపోర్ట్ ఉంది.
sir
so ఎక్కడ చిన్న మూమెంట్ కానీ ఏదన్నా వచ్చే అవకాశం ఉందని తెలిస్తే కూడా we will immediately nab them and take legal action.
భారీ కింద అఘాయిత్యాలు కూడా ఎక్కువగా ఉంటాయి సార్. మనం ఒకటే అదే
ఒక్కటే పాక్సో కేసు ఉందండి
sir
ఒకటే ఉంటాయి.
కోటనందూరు police
drugs and ganja movement ఏమైనా ఉంది సార్? లేకపోతే దాని మీద మనం ఎలాంటి ఏర్పాటు
డ్రగ్స్ అండ్ గాంజా దగ్గరకు వచ్చేసరికి సింథటిక్ డ్రగ్స్ కేసు ఇంతవరకు so far twenty twenty five లో కాకినాడ డిస్ట్రిక్ట్ లో రిపోర్ట్ కాలేదు.
సార్?
So fortunately we have been successful in preventing entry of synthetic drugs into the district. Ganja మాత్రం అక్కడక్కడ అప్పుడప్పుడు సీజ్ చేయడం జరుగుతుంది. దీనికి కారణం ఏంటంటే మనం ఏజెన్సీ ఏరియాకి ఆంధ్ర ఒరిస్సా బార్డర్ కి దగ్గరలో ఉన్నాం. సో ఈ ట్రాన్సిట్ రూట్ లో అక్కడక్కడ ట్రాన్స్పోర్ట్ చేసేటప్పుడు కొన్ని కేసెస్ రిజిస్టర్ అవుతున్నాయి. బట్ దాన్ని కూడా చాలా స్ట్రిక్ట్ గా తీసుకుంటున్నాము. దానికి ఈగల్ ఫామ్ అయిన తర్వాత elite anti narcotics group for law enforcement ఎప్పటి నుంచి అయితే ఫామ్ అయిందో ఇంటెలిజెన్స్ కూడా వాళ్ళు బాగా చెప్తున్నారు. From C I cell or Eagle inputs వస్తున్నాయి. వచ్చిన ప్రతి ఇన్పుట్ ని సీరియస్ గా తీసుకొని అన్ని నాప్ చేయడం జరుగుతుంది. సో సో ఫార్ ఇట్లా ట్రాన్సిట్ లో జరగటం లేదా మైనర్ క్వాంటిటీస్ తప్ప అంత ర్యాంపెంట్ ప్రాబ్లం అయితే ఇక్కడ రాలేదు.
చైన్ సాక్స్ అదే దొంగతనాలు అవి ఎక్కువగా ఉంది కనబడుతుంది.
దొంగతనాలు అంటే ఇదేనండి ప్రాబ్లం. ఇప్పుడు పబ్లిక్ కి మేము లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అనేది ఉంది. మీరు ఎక్కడికైనా ఊరు వెళ్ళినప్పుడు దయచేసి మాకు ఇంటిమేట్ చేయండి అని మేము చెప్తున్నాము. బట్ సమ్హౌ వాళ్ళు రిజిస్టర్ చేసుకోవట్లేదు, ఆ ఫెసిలిటీని యూజ్ చేసుకోవట్లేదు. దీంతో పాటుగా అట్లీస్ట్ పోలీస్ స్టేషన్లో నోటిఫై చేస్తే మేము వారం రోజులు ఇంట్లో ఉండట్లేదండి అని నోటిఫై చేస్తే అక్కడికి ఒక బీట్ పంపించడం కానీ ర్యాండమ్ చెకింగ్ కానీ ఏదైనా చేస్తారు. ఇట్లాంటివి ఏమి సపోర్ట్ చేయకపోవడం వల్ల అక్కడక్కడ జరుగుతున్నాయి. దీనిలో నేను డిస్ట్రిక్ట్ లెవెల్లో ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా ఒకటి రెండు సార్లు చెప్పాను, ఇంటి దగ్గర నుంచి మనం కొన్ని రోజులు లేకపోతే న్యూస్ పేపర్ వద్దు అని చెప్పడం, అట్లనే బయట పెద్ద పెద్ద తాళాలు వేయకుండా ఉండటం. న్యూస్ పేపర్ ఏమో వద్దు అని ఖచ్చితంగా చెప్పాలి, because అక్కడ న్యూస్ పేపర్లు పేర్కొని పోతుంటే అర్థమవుతుంది దొంగతనం చేసే వాళ్ళకి ఇంట్లో ఎవరు లేరని. అట్లనే పెద్ద తాళం ఒకటి బయట వేసి ఉంచితే రోజు బయటకు వెళ్ళి వచ్చే వాళ్ళు పెద్ద తాళం వేయరు కదండి ఇంటి గేట్కి. ఇది వేస్తే కూడా ఇండికేషన్ అనమాట వాళ్ళకి, మేము ఉండట్లేదు ఇంట్లో చాలా రోజులని. దీనివల్ల నేరాలు పెరుగుతున్నాయి. దాంతో పాటుగా కొద్దిగా సీసీ కెమెరాలు పెట్టుకుంటే పబ్లిక్ డిటరెంట్ కింద పనిచేస్తాయి. ఎవరైనా అక్కడ మూవ్మెంట్ ఉన్నప్పుడు అమ్మో కెమెరా ఉంది అని ఒక అడుగు వెనక్కేస్తారు. ఒకవేళ నేరం జరిగినా కూడా పట్టుకోవడానికి చాలా ఎక్కువ ఛాన్స్ ఉంటుంది ప్రాపర్టీ రికవరీకి.
సార్, జిల్లాలో కేసులు పెండెన్సీ ఏమైనా ఉన్నాయా? జిల్లాలో?
జిల్లా కేసులు చాలా పెండింగ్ ఉన్నాయండి. జిల్లాలో వేలల్లో కేసులు రిజిస్టర్ అవుతాయి. వాటిల్లో వీలున్నంత తొందరగా లిక్విడేట్ చేస్తాం. Towards the end of the year ఆ కేసులు పెండెన్సీ గురించి స్టాటిస్టిక్స్ అన్ని పబ్లిష్ చేస్తాం. ఇక్కడ కోటనందూరు పోలీస్ స్టేషన్కి వచ్చి అంత ఎక్కువ పెండెన్సీ లేదు. వీళ్ళ ఫంక్షనింగ్ అంతా సాటిస్ఫాక్టరీగా.
Thanks.